గత ప్రభుత్వంలో వీకోట ఉప మార్కెట్ సంబంధించి శివుని కుప్పం దగ్గర 7 ఎకరాల 9 సెంట్లు మేము మామిడికాయల అభివృద్ధి కొరకు మేము అప్పుడు మేము కూడా ఇంతకుముందు పాలకవర్గం ఉన్నోళ్ళే అక్కడ స్థలం కేటాయించినాము. ప్రస్తుతం అది ఎటువంటి అనధికారికంగా ఎటువంటి పేపర్ ప్రకటన లేకుండా రైతులకు నష్టం చేకూర్చే విధంగా ఇతరులకు టెండర్ల ద్వారా వెళ్తుందని మాకు సమాచారం వచ్చి తమను వచ్చి ఇది విన్నవించుకుంటున్నాము. ఎందుకంటే అది ప్రభుత్వానికి ఆదాయం చేకూర్చే విధంగా గత పాలక వర్గంలో మేమంతా దాన్ని పెద్ద ఎత్తున మంత్రి గారి ఆదేశానుసారం, అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశానుసారం మేము అక్కడ కేటాయించడం జరిగింది. అది అన్యక్రాంతం కాకుండా వ్యాపారులకి రైతులకి మంచి జరిగే విధంగా ఆ స్థలాన్ని కాపాడాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తమకు విన్నవించుకుంటున్నాం సార్, అర్జీ ద్వారా.
సార్, మీరు ఇచ్చేటట్టుంటే ఒక పేపర్ ప్రకటన వేసి మాకంతా నోటీస్ బోర్డులు వేసి మాకు తెలియజేసి మళ్ళీ మీరు పెడితే మేము దానికి మేము అగ్రి.
దాని రైతులకనే కదా.
కానీ టెండర్ ఓపెన్ టెండర్ నోటీస్ ఇవ్వాలి కదా సార్. ఇప్పుడు నోటీస్ బోర్డులు అతికించాలా, లేకపోతే పేపర్లో వేయాలా, చాలా ప్రాసెస్ ఉంది కదా సార్. లోపల లోపల చేస్తే ఏదో కుమ్మక్కైనట్టు అనిపిస్తుంది మాకు.
లైసెన్స్ దారులకు ఇవ్వాలి.
అవును సార్.
లైసెన్స్ ఎవరికి ఉంటే వాళ్ళకి ఇవ్వాలి.
వాళ్ళకి ఇచ్చారా సార్? పేపర్లో వేయాలి కదా సార్.
చెప్పండి.
హోబా, హోబా.
లైసెన్స్ హోల్డర్ వీళ్ళు ఉన్నారు, వీళ్ళు మాట్లాడండి. చెప్పండి.
నేను కూడా ఒక లైసెన్స్ హోల్డర్ సార్.
మంచి సంతోషం.
చెప్పండి.
మార్కెట్ కమిటీ లైసెన్స్ తీసుకుని చాలా సంతోషం. ఇప్పుడు ఏమరా అంటే
చెప్పేది కూడా మాకు సంతోషం లేదు, అందుకే చెప్పండి.
కమర్షియల్ షాప్స్ ఏదైనా ఉండిందిరా అంటే అది ఓపెన్ యాక్షన్ అంటే టెండర్ ద్వారా వచ్చింది, పేపర్ ప్రకటన ఇచ్చి చేస్తాం. ఇది వచ్చి ఓన్లీ వచ్చి లైసెన్స్ దారులు ఎవరైతే ఉంటారో ఆ లైసెన్స్ దారులకు మాత్రమే ఇది.
సరే, నేను లైసెన్స్ దారు, నాకు చెప్పినారా మీరు?
నేను ట్రేడర్ లైసెన్స్.
ట్రేడర్ లైసెన్స్ మాకు చెప్పినారా?
ప్లీజ్, ప్లీజ్ ఉండండి.
చెప్పండి.
నేను ట్రేడర్ లైసెన్స్ ఈ మార్కెట్
ఇప్పుడు ఉన్నాడు.
ఎప్పుడైనా కానీ సార్ లైసెన్స్ హోల్డర్ అంటే ఎప్పుడు ఏమంటే ఏమనేది సార్.
మ్యాంగో మర్చెంట్ పైన.
నేను మ్యాంగో మర్చెంట్ కోటాలో.
ఒకటి ఒకటి ఉండండి.
ఇక్కడ బంగారుపాళ్యంలో ఎస్ఎండి 100 రూపాయలు వాళ్ళు ఎంత, నేను ఆడ వీకోట్లో అంత మాత్రం.
అవును, కరెక్ట్. ఇప్పుడు మీరు లైసెన్స్ తీసుకుని ఎన్నేళ్ళు అవుతుందన్నా?
సార్, 2000 నాకు ఉండదు, ఇంకొక సంవత్సరం ఉండదు.
మళ్ళీ చూడ అది ఇప్పుడు ఆడ కాపీ చూపించింది.
ఉండదు.
లేదంటే ఇప్పుడు మీ లైసెన్స్ అంటే ఇక్కడ మా వాళ్ళని అడుగుతాను నేను కావాలి.
అడగండి, ఉండదు. ట్రేడర్ లైసెన్స్ ఉండదు నా దగ్గర.
అది మాట్లాడతాను. ఇది మాత్రం వచ్చింది లైసెన్స్ దారులకు అందరికీ తెలియజేసినాం.
లైసెన్స్ దారులందరికీ తెలియజేసి
సార్, లైసెన్స్ దారులు అంటే
లైసెన్స్ దారులు ఎదురుగా ఉన్నాడు, అడగండి.
మామిడికాయల రైతులకైనా టమాటా కమిషన్.
రైతులు కూడా ఇవ్వచ్చు కదా సార్? రైతులు సార్, రైతులకి ఇవ్వకూడదా? రైతులకి ఇవ్వకూడదా? ఏ బంగారుపాలెం రైతులకి ఇవ్వలేదా? ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు అట్లేం లేదు సార్, రైతులు కూడా ఇచ్చిన, రైతులు కూడా ఇచ్చారు సార్.
వ్యాపారస్తులకు
రైతులు కూడా ఇచ్చి అమాది ఏమైనా ఉంటే మీరు ఇవ్వండి సార్, అమాది ఏమైనా ఉంటే ఇవ్వండి.
రైతుల శ్రేయస్సు దృష్ట్యా
సార్, ముందు మేము ఇస్తా ఉంటే మీ షాపింగ్
సార్, దీనిపైన మేము ఎక్కడికైనా మేము పోతాం సార్. దీనిపైన మేము ఎక్కడ లీగల్గా మేము ఎక్కడికైనా పోయి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
ఇది మన మండలంలో రైతులు, మన మండలంలో రైతులు బాగుండాలి.
యాక్షన్ చేస్తాం.
ధర్నా చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ జాగాలో.
అన్న ఒకటి చెప్పేది చూడండి, మన మండల రైతులు వచ్చింది వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఆ మార్కెట్ యార్డ్ నుంచి డెవలప్ చేసుకుంటా ఉన్నాం. మన రైతులు వచ్చింది ఇబ్బంది పడకుండా బయట పోయి తీసుకుని పోయి కర్ణాటకలో తమిళనాడు తీసుకుని అమ్మకుండా మనకంటూ ఒక మార్కెట్ యార్డ్ ఉంటే ఆ మార్కెట్ యార్డ్ వచ్చింది డెవలప్ చేసుకునే బాధ్యత మన అందరి పైన ఉంది.
చెప్పాలి కదా సార్, తప్పేం కాదు సార్. మీరు సార్, మేము లోకల్ మండలం సార్, ఇప్పుడు లోకల్ మండలం
అవునవును, అదేనా?
అది నువ్వు మాట్లాడకుండా నువ్వు అరిచిన మాటలు చెప్తాను.
సార్, లోకల్ మండలం సార్, మేము లోకల్ రైతులు, లోకల్ మండలం వాళ్ళు.
లైసెన్స్ హోల్డర్ ఆయన. ఆయన సమాధానం చెప్పు నువ్వు ఫస్ట్.
మీ కోటాలో మీరు ఎందరికి సార్ ఇచ్చిండారు?
మీ కోటాలో ఎవరికి ఇచ్చినావు నువ్వు?
10 మంచి 10 మంది
కోటాలో ఉండండి, ఉండండి.
కోట మండలం వాళ్ళు మేము. మాకు ఒక రైతు మీరు మీ పాటికి మీరు, మీ అధికారులు, మీ నాయకులు కుమ్మక్కైతే మీరు ఏమో చేసుకుంటారు.
ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి.
ఇది గవర్నమెంట్ సార్, ఏమే ఇది రాజకీయ నాయకుడిది కాదు ఇది. లేకపోతే ఈ రోజు మీరు అధికారిగా మీరు ఆన్సర్ చెప్పాలా? అధికారిగా మీరు ఆన్సర్ చెప్పాలి. మధ్యలో ఎవరు ఆన్సర్ చెప్పాలి? మీరు అధికారిగా మీరు ఆన్సర్ చెప్పండి. ఇది నాది కాదు, మీది కాదు. మీరు అధికారి, రెస్పాన్సిబుల్ పర్సన్ మీరు చెప్పాలా?
మీ కోటాలో అందరికీ పిలిచి చెప్పినాము. ఈ బాయ్ ఈయన మాతోనే ఉన్నాడు, ఈయన మాతోనే వస్తాడు, ప్రతిరోజు ఉన్నాడు.
దీనికి టెండర్ కాదు ఇది, కాదు ఇది.
టెండర్ కాదు, ఇంకేమిది? లోపల చేసుకునే ఇదే?
లేదు, ఓపెన్ యాక్షన్ లైసెన్స్ హోల్డర్స్
కాదబ్బా, లోపల
చూపిస్తాను.
చూపించండి.
ఏం
సార్, అధికారి
లైసెన్స్ వ్యాపారం
ఏం జరుగుతుంది చెప్పండి సార్. మీరు విపరీతం చెప్పండి, ఏం జరుగుతుంది? టెండర్ కాకపోతే ఏం జరుగుతుంది? మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. అందరూ సైలెంట్ గా ఇంటి
ఇది యాక్షన్, ఇది ఓపెన్ యాక్షన్ ఇది.
అవును సార్, వినండి. ఓపెన్ యాక్షన్ అంటే లైసెన్స్ హోల్డర్ చెప్పండి. ఓపెన్ యాక్షన్ అంటే
పేపర్ ప్రకటన ఇచ్చినారా?
ఏది?
పేపర్ ప్రకటన.
పేపర్ ప్రకటన వచ్చింది ఇది.
ఇవ్వాలి సార్, ఇది ప్రభుత్వ ఆస్తి. ఎవరు తాత
ఎవరు చెప్పాలంటే
మీరు ప్రభుత్వం
గవర్నమెంట్ ఇది, ప్రజలది ఇది. మీ ఇష్టంగా మీరు వేసుకుంటారంటే మీరు చూపించండి. ఏమైనా వచ్చిందా చూపించండి ప్రభుత్వం నుంచి.
కర్ణాటక వాళ్ళకి ఇస్తారు సార్, కర్ణాటక వాళ్ళకి బార్డర్లో డబ్బు కుమ్మక్కైపోయి మీరు
ఇప్పుడు ఆ 40 మనుషులు 30 మంది కర్ణాటక వాళ్ళు.
42.
లైసెన్స్.
సరే, అది 40 మందికి ఇస్తామో, 10 మందికి ఇస్తామో, ఇద్దరికి ఇస్తామో, వ్యాపారం ఉన్నాక ఒక జాగాలో పోటీ తత్వం ఉండాల. దానికోసం
చైర్మన్ గారు
ఒక్కరికి చెప్పిన.
చేయలేదు.
పేపర్ ప్రకటన ఎక్కడ?
చూపించండి.
మ్యాంగో మర్చెంట్ అంటే నేను ఫేమస్. నాకు ఒకసారి లేదు.
ప్రతి ఒక్కరికి చెప్పిన. రోజు మా దగ్గర తిరుగుతున్నాడు. ప్రతిరోజు మాతోనే తిరుగుతాడు.
నేను రాలేదే, ఒకసారి వచ్చిన.
ప్రతిసారి డెవలప్ చేస్తా ఉన్నాం.
డెవలప్ చేస్తాను, చేయండి. గవర్నమెంట్ పార్టీ
రైతులండి. మీరు రైతులకి మన ప్రభుత్వం డబ్బులు కావాలంటే చేయండి, తప్పేం లేదు. రీటైలర్ కౌంటర్ చేయండి.
సార్, ఎటువంటి పరిస్థితుల్లో ఈ టెండర్లు యాక్షన్ జరిగినాయేమో దాన్ని
మేము లీగల్ గా పోయి ఎక్కడ సిద్ధంగా ఉన్నాము.
ఇది వీకోట మండలానికి సంబంధించిన ప్రాపర్టీ.
సార్, నువ్వేమంటావు? మాకు సంబంధం లేదంటాడు.
ప్రభుత్వ
మాకు సంబంధం లేదంటారు మీరు చెప్పు.
మాకు సంబంధం లేదు, ఎవరు లైసెన్స్ ఉంటే వాళ్ళకి వేస్తామంటే అర్థమేం దానికి?
లైసెన్స్
సార్, లైసెన్స్ వాళ్ళు
కాదు.
రైతులకి We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
అక్రమ యాక్షన్, అక్రమ యాక్షన్, అక్రమ కేసులు యాక్షన్. రైతులకు న్యాయం చేయాలి, రైతులకు న్యాయం జరగాలి.
చెప్తా ఉండేది కూడా 10 నిమిషాలే. ఈడ కూర్చోవడం ఎందుకు? అందరి మాదిరి మీరు లేయండి. ఏం చెప్తున్నా నేను?
అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి.
చెప్తామన్నారు కదా, వెయిట్ చేయండి.
అందరూ కూర్చోండి.
కాదు కదా.
మాట్లాడకూడదు బషీబాయ్. ఆయన చెప్పి సార్ ఏం చెప్పారంటే 10 నిమిషాలు అటు ఉండండి చెప్తానన్నాడు.
చేయకపోయినా అది కరెక్ట్ కాదు కదా.
10 నిమిషాలు అటు ఉండండి అంటే కూడా మళ్ళా కూర్చుంటే ఆయన మాట ధిక్కరించినట్టు మేడం చెప్పడం.
బయట అక్కడ వెయిట్ చేయండి, ఆఫీస్ ముందర కూర్చోవడం అనేది కరెక్ట్ కాదు కదా.
వాళ్ళు వచ్చేసి 10 నిమిషాలు వస్తారు అటు ఉండండి అన్నారు కదా. మళ్ళీ మనం గౌరవం చేసినట్టు కూర్చుంటే న్యాయం కాదు కదా అది.
అందరికీ నమస్కారం. పలమనేరు మార్కెట్ కమిటీకి సంబంధించి మన వీకోట ఉప మార్కెట్కి, పలమనేరు మెయిన్ మార్కెట్ కమిటీకి సంబంధించి రైతులకి, వ్యాపారస్తులకి, ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ తరఫున, మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి తరఫున మీకు అందరికీ మేము నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ పలమనేరు మార్కెట్ కమిటీ అంటే గతంలో తక్కువ వ్యాపారంతో నడిచేది, ఆదాయం లేదు. గత ప్రభుత్వంలో కానీ దానికి ముందున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ కొన్ని మన పలమనేరు నియోజకవర్గం డీలిమిటేషన్ అయిన తర్వాత అక్కడ పుంగనూరుకు సంబంధించింది ఇవంతా కూడా కలిపి ఆదాయం కోట్లల్లో వెచ్చించింది గత తెలుగుదేశం ప్రభుత్వం. అప్పటి నుంచి ఈ పలమనేరుకి ప్రధానంగా ఈ మార్కెట్ కమిటీ ద్వారా ఆదాయ వనరు ప్రభుత్వానికి సమకూరుస్తుంది. ఇందులో భాగంగానే గతంలో మేము కూడా పాలకవర్గంలో ఉన్నాము. ఈ మార్కెట్ కమిటీని ఎంతో ఖర్చు పెట్టి మా మాజీ చైర్మన్ రామచంద్ర నాయుడు గారు కానీ, మళ్ళీ అమర్నాథ్ రెడ్డి గారు కానీ లక్షలకు లక్షలు వెచ్చించి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే వ్యాపారస్తులు సంతోషంగా ఉండాలా, మరీ ముఖ్యంగా రైతులు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో అప్పుడంతా వెనకాల కన్స్ట్రక్షన్ అంతా మేము చేసిందే. అందులో భాగంగానే వీకోట ఉప మార్కెట్ను కూడా అత్యంత ఆధునీకరణతో ముఖ్యమంత్రి గారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారితో కొట్లాడి మరీ సీసీ రోడ్లు కానీ తాగునీరు కానీ అవన్నీ కూడా అభివృద్ధి చేసింది మేమే, మా పాలక వర్గమే. అందులో భాగంగానే ప్రధానమైన మనకి ఆర్థిక పంట ఏదైనా ఉందంటే మామిడి వనరులు. అందులో భాగంగానే వీకోట మండలం శివునికుప్పం రెవెన్యూలో 7 ఎకరాల 9 సెంట్లు మామిడికాయలు ఎగుమతులు దిగుమతులకి రైతులకి వ్యాపారస్తులకి మంచి అనుకూలమైన చోట అంత విస్తీర్ణం గల భూమిని మేము అప్పుడు గ్యాదర్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆ ఏకపక్షంగా ఎవరికి తెలియకుండా ఒక పేపర్ ప్రకటన లేకుండా ఎవరికో తమిళనాడు రైతులు, కర్ణాటక రైతులు, వ్యాపారస్తులు లబ్ధి పొందే విధంగా మన ఆంధ్ర రైతులు నష్టపోయే విధంగా లోపలనే కుమ్మక్కైపోయి ఈరోజు దాని ఏకపక్ష యాక్షన్ జరుగుతుంది, అక్రమ యాక్షన్. మేము దాని విరుద్ధ అడ్డుకోవడం జరిగింది. అధికారులకు ఏం విన్నవించుకుంటున్నామంటే ఇక్కడ రైతులకి, వ్యాపారస్తులకి మన నియోజకవర్గంలోకి అందరికీ తెలియచేయండి, పేపర్ ప్రకటన వేయండి, దండోరతో వేయించండి. అది ఇచ్చిన తర్వాత మార్కెట్కి ఆదాయము పెరుగుతుంది, రైతులకి మేలు జరుగుతుంది, వ్యాపారస్తులకి మేలు జరుగుతుంది. మీరు ఇది కాకుండా ఇంకొక 10 రోజుల్లో ఎలక్షన్ కోడ్ పెట్టుకొని మీరు లోపల లోపల చీకటి ఒప్పందాలు కుదుర్చుకొని మీరు లోపల ఆమ్యామ్యాలు చేసుకొని ఈ రోజు ఎవరికో కట్టబెడతారా? కర్ణాటక ప్రాంతం వాళ్ళంతా వచ్చినారు, మన పలమనేరులకు తెలియదు, వీకోటలకు తెలియదు. వీకోటలు యాక్షన్ చేసేది వీకోట రైతులకే తెలియదు, పెద్ద రైతులకి. కాబట్టి ఈ నిర్ణయాన్ని రద్దుపరిచి, ఈ అక్రమ యాక్షన్ రద్దుపరిచి మళ్ళీ న్యాయంగా వెళ్ళండి. ఇది ప్రభుత్వ ఖజానాకి ఎటువంటి నష్టం వాటిల్లకూడదు అనేది మేము అమర్నాథ్ రెడ్డి గారి తరఫున మేము గట్టిగా కోరుతున్నాము. ఈ యాక్షన్ ఇంతటితో ఆపకపోతే ఖచ్చితంగా మేము ధర్నా చేస్తాము, దీని మీద కోర్టు కూడా వెళ్తామని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ప్రధానంగా మన ప్రాంత రైతులకు మేలు జరగాలని మేము సవినయంగా
ఈరోజు మన పలమనేరు మార్కెట్ నందు లైసెన్స్ ఓటర్లకే టెండర్లు ఇస్తామనేసి మన సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. ఈ విషయం కూడా మాకు ఈరోజు ఇక్కడ వస్తేనే తెలుస్తూ ఉంది. వీకోటలో ఉండే మా మర్చెంట్లు, మ్యాంగో మర్చెంట్లంతా కూడా బ్రహ్మాండంగా కూడా వీకోట నుండి బయట రాష్ట్రాలకంతా కూడా ఇస్తారు. వీకోటలోనే మంచి మంచి మర్చెంట్లు 30-40 మంది రైతులు, వ్యాపారస్తులు ఉన్నారు. వారు కూడా ఇక్కడ వచ్చినారు. వాళ్ళు మాకు తెలియనే తెలుస్తూ ఉంటా ఉన్నారు. వాళ్ళ లైసెన్స్ కూడా ఇక్కడ ఉంది, ఇంకా 1 ఇయర్ రెన్యువల్ కూడా కాలే. వాళ్ళు కూడా చెప్పలా. నువ్వు టెండర్ పెట్టేవాడు, నువ్వు పబ్లిక్గా 10 మనిషికి మార్కెట్ యార్డ్లో ఒక నోటీస్ బోర్డులు వేయి, ఇట్లా మేము ఇన్న తేదీ నాడు మేము అక్కడ రాజపేట రోడ్లో ఉండే మార్కెట్ యార్డ్లో సబ్ కమిటీలో మీకు లైసెన్స్ ఓటర్లకంతా కూడా మేము ప్లాట్ అలాట్మెంట్ చేస్తా ఉన్నాం, మీరు వచ్చి పాల్గొనని చెప్తే అందరికీ తెలుస్తుంది. ఎవరికి తెలియకుండా వీళ్ళంతకి వీళ్ళే అధికార పార్టీ వాళ్ళు కుమ్మక్కయ్యి ఈరోజు చేస్తూ ఉండే చాలా దారుణంగా ఉంది. మేము ఒకటే చెప్తాం ఈ ప్రతిపక్ష ఈ అధికార పక్షానికి, ఒక చైర్మన్ కానీ ఒక సెక్రటరీ కానీ, అయ్యా గత ప్రభుత్వంలో 5 కోట్లతో ఈ రైతులకి కోల్డ్ స్టోరేజ్ తెచ్చిపెట్టిన ఘనత మన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గారు. ఆ రోజు తెచ్చిపెడితే ఈరోజు పునాదులేసి కెంబీ కట్టి పిల్లలతో నిలిచిపోయినాయి. ఆ కెంబి కూడా ఇప్పుడు చిలుం పట్టిపోతా ఉంది. అక్కడ తోలు కెంబి కూడా ఎత్తుకొని వెళ్ళిపోయి, ఇసుక తోలంటే ఇసుక కూడా అమ్ముకొని వెళ్ళిపోయి. ఆ కాంట్రాక్టర్ లబోదిబోని కొట్టుకుంటా ఉన్నాడు, అయ్యా నాకు బిల్లన్నా పెట్టండి అనేసి. దాన్ని చూడండి అయ్యా రైతులకు సంబంధించింది అంటే దాన్ని వదిలేసి ఇప్పుడు మియా వస్తుంది కదా, ఇప్పుడు పెట్టేసి ఎలక్షన్ కోర్టు తెలియని అమాయకులు వచ్చి టెండర్లు వేస్తారు, వాళ్ళు ఎత్తుకుంటారు, మళ్ళీ రేపు నుండి పెరిగి పారేస్తారు లైసెన్సులు. పోరా నాయనా నువ్వు పో, నువ్వు కేశాపులో ఉంటారు. జరిగేది అంతే. మేము దీన్ని సాసామాసిగా వదిలేలే, కోర్టుకు పోతాం, కోర్టులో టెస్ట్ ఇస్తాం, మీరు రద్దుపరుస్తాం. మళ్ళీ గవర్నమెంట్ వచ్చినాక డెఫినెట్గా కూడా మళ్ళీ ఆ రైతులు ఎవరు అక్కడ ఉన్నారో మర్చెంట్లు వాళ్ళకే లైసెన్స్ ఇప్పిస్తాం తెప్పించి. ఇప్పుడు ఉండే వాళ్ళకి జరగదు. దయచేసి మీరు కూడా పాల్గొనొద్దండి. పాల్గొంటే మాత్రం మీ డబ్బులు మీకు ఇప్పుడు ఇంటికి 2.5 లక్షలు కడతా ఉన్నారా? 2.5 లక్షలకు రసీదు ఇస్తా ఉన్నారా? డెవలప్మెంట్ ఛార్జ్ ఏంట? ఏం డెవలప్మెంట్? గవర్నమెంట్ ఇచ్చింది దాన్ని డెవలప్మెంట్ చేసేదానికి, మార్కెట్ రేట్లో దాన్ని లెవెల్ చేసేదానికి గవర్నమెంట్ ఇచ్చింది. ఇప్పుడు వీళ్ళు పెట్టినది ఏం టెండర్లో డెవలప్మెంట్ ఛార్జ్ 2.5 లక్షలు కట్టాలంట, 50,000 రూపాయలు ఎన్ఎస్సి బాండ్ అంట, 10,000 రూపాయలు డాక్యుమెంట్ ఛార్జ్ అంట. చూస్తే ఇదంతా దారుణమైతే ఆ 2.5 లక్షలు రసీదు ఇవ్వండి సెక్రటరీని. లైసెన్స్ నేను ఓనర్గా పాల్గొంటా ఉన్నా, నాకు 2.5 లక్షలు ఇవ్వయ్యా అని అడిగితే దానికి లేదు సమాధానం. దయచేసి మేము చెప్తా ఉన్నాము, మీరు చేయండి, మంచి పనులు చేస్తే మేము కూడా తెలుగుదేశం పార్టీ ఏమి అడ్డుపడదు. మా నియోజకవర్గంలో ఎందరో రైతులు ఉన్నారు, ఎందరో వ్యాపారస్తులు ఉన్నారు. పాపం మైనార్టీ సోదరులంతా కూడా మా మర్చెంట్ బ్రహ్మాండంగా కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళకి లైసెన్సులు ఉంటే మీరు ఎత్తుకోపోయి తమిళనాడు కర్ణాటక వాళ్ళకి పిలిచిస్తూ ఉన్నారు. ఇది దారుణంగా ఉంది. దయచేసి మీరు యాక్షన్ పెట్టినా కూడా రాసుకో పెట్టుకో బోర్డులో 2 నెలల టైము ములాజేలా మళ్ళీ రద్దుపరుస్తాం. మళ్ళీ కొత్తగా ఓపెన్గా టెండర్లు పెట్టి అందరికీ తెలియజేసి మేము ఇస్తామని కూడా ఘంటాపథంగా ఈరోజు చెప్తున్నాం. కాబట్టి దయచేసి మీరు ఎవరు మోసపోవద్దండి, ఈ టెండర్లో పాల్గొనొద్దండి. ఈ యాక్షన్ ఎటువంటి పరిస్థితుల్లో జరగదు. ఒకవేళ వాళ్ళు మమ్మల్ని పోలీసు వాళ్ళతో కొట్టించి ఏమైనా యాక్షన్ పెడితే కూడా దాన్ని నిలిపే ప్రసక్తి మాకుంది. మేము కోర్టుకు పోతాం, దాన్ని నిలుపుతాం. కాబట్టి మీరు ఎవరు దీనికి పోవద్దండి. రైతులకు సేవ చేయడానికి ఎన్నో పనులు ఉన్నాయి. ఈ 30 ఎకరాలు ఇచ్చినాడంటే ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారు 33 ఎకరాలు ఆడివయ్యా నువ్వు ఈ ప్లాట్లు పాప వ్యాపారస్తులు పొందుకుంటారు, చేస్తారు.
33 ఎకరాలు ఏం చేసినారు
ఈ కోటలో కోల్డ్ స్టోరేజ్ ఉంటే ఈ పొద్దు ఎందరో రైతులు ఆ టమోటా కానీ మా ఏరియాలో తరకారికి వీకోట అబ్బు అక్కడ ఎందరో పాపము ఆ కోల్డ్ స్టోరేజ్ వస్తుందని ఆశతో ఉండరు, దాన్ని కూడా నిలిపేస్తారు. అది ఒక మంచి పని చేయండి కూడా చాలు మీ గవర్నమెంట్ చెప్పుకునే దానికి ఆస్కారం ఉండే. అవన్నీ నిలిపేసి ఇప్పుడు ఏమన్నా వస్తుందా, ఇంకా 2-3 నెలల్లో పూడుస్తుందా, మళ్ళీ మళ్ళీ ఏమవుతుందో ఏమో ఇవి సంపాదించుకునే దాంట్లో చేయొద్దండి. దయచేసి మీరు సక్రమంగా చేయాలంటే మాత్రము పక్కాగా మళ్ళీ టెండర్ పెట్టండి, మళ్ళీ మీరు నోటీస్ బోర్డులు వేయండి, లైసెన్స్ హోల్డర్లు ఉంటే వాళ్ళకే వేయండి, మేమేం వద్దల్లా. మీ పార్టీ వాళ్ళ లైసెన్స్ హోల్డర్ వాళ్ళకే వేయండి. ఎవరు టెండర్లో పాల్గొని ఎవరు ఎక్కువ బిడ్ చేస్తే వాళ్ళకే వేయండి, ఒప్పుకుంటాం. కానీ ఇట్లా దారుణమైన పని చేయొద్దని కూడా ఈరోజు మేము ఈ పంచాయతీ మన సెక్రటరీ గారికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
వాళ్ళకి పోయి చెప్పండి, భిన్న ఇచ్చాను సార్, వాళ్ళు పంపించాను నేను, వాళ్ళకి చెప్పండి, మాకు చెప్పండి.
సెక్రటరీతో మాట్లాడండి, సెక్రటరీతో మాట్లాడండి.
మాకు చెప్తే మీరు బంతి కొడితే మేము లేస్తాము, కొట్టద్దండి ప్లీజ్, లోపలికి వెళ్ళండి.
పోండి పోండి సెక్రటరీ.
చెప్పండి.
పలమనేరు వ్యవసాయ మార్కెట్లో అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టిన గదులన్నీ ముందున్న సెక్రటరీ గారు వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళకంతా ఇచ్చుకుంటూ మొత్తం అప్పుడు డెవలప్ చేసిన దాంట్లో వీళ్ళు వచ్చినాక ఏ డెవలప్ లేదు ఈ మార్కెట్లో. ముందున్న సెక్రటరీ గారు ఉండి అమ్ముకొని పోయా. ఇప్పుడుండే సెక్రటరీ గారు సీక్రెట్గా నిన్న అందరి చేత డీడీలు కట్టించుకోండి. పలమనేరులో ఒకటి బోర్ జాగా ఉండే, ఇంకొక ఖాళీ ప్లేస్ ఉండే, ఈ వెనకాల ఆఫీస్ వెనకాల ఉండే ఇంకో 3 ప్లేస్లు, మొత్తం నాలుగు జాగాలని నిన్న సీక్రెట్గా డీడీలు తీపిచ్చినాడు ఇప్పుడుండే సెక్రటరీ గారు. లోపల లోపలే వాళ్ళు మాట్లాడుకునేసి నిన్న నెలగురికి నిన్న నెల నేను 10 సంవత్సరాల నుంచి మార్కెట్లో టాప్ 10లో వ్యాపారం చేస్తూ ఉండి మాకు జాగాలు లేవు. బాడగలకి ఇచ్చే వాళ్ళకి సెక్రటరీ గారు, ముందున్న సెక్రటరీ గారు ఉన్న ప్లేస్లంతా ఇచ్చేసినారు. ఇప్పుడు ఆడుకొంచి ఆడుకొంచి నాలుగు జాగాలు ఉంటే 4 జాగాలు నిన్న డీడీ తీపించుకో ఉన్నారు. ఏం మాట్లాడుకున్నాడు ఈ సెక్రటరీ గారు మాకు తెలియదు. కానీ నిన్న డీడీలు 4 ఉండే ప్లేసులకి నలుగురు చేత డీడీలు తీపించుకొని లోపల లోపలనే అది బహిరంగంగా వేలం పెట్టాల్సి ఉండేది, పెట్టకుండా లోపల లోపలనే సర్దుకో ఉన్నారు.
ఎక్కడున్నాయి ప్లేసులు?
ప్లేసులు ఇక్కడే ఈ ఆఫీస్ వెనకాల 2 ప్లేసులు, ఒకటి బోర్ ఉంది, ఆ ప్లేస్ ఒకటి, దాని పక్కన ఆ లాస్ట్ ఇంకో ప్లేస్ ఉంది అదొకటి, బాత్రూమ్ పక్కలో ఒకటి ఉంది. ఈ 5 ప్లేసుల్ని నిన్న సెటిల్ చేసుకున్నారు వాళ్ళు. డీడీలు కట్టి మొత్తం 5 ప్లేసులు.
అదే ఎన్ని ఎకరాలు, ఏమి
ఎకరాలు ఈ దీంట్లో రూమ్ ఖాళీ ప్లేస్, ఖాళీ ప్లేస్ 5 ప్లేసులు నిన్న డీడీలు తీసుకున్నారంట. దాని గురించి మాకు చెప్పాలి, మేము వ్యాపారం చేస్తున్నాం.